కావలి పట్టణం వైకుంఠపురంలోని ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. గురువారం భోజనం వండకపోవడంతో ఉపాధ్యాయులే ఐదు వందల రూపాయల చొప్పున వేసుకుని హోటల్ భోజనం తెచ్చిపెట్టారు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళన వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు కోటేశ్వరమ్మ భోజనం సక్రమంగా వండి పెట్టడం లేదు, నాణ్యతగా రుచిగా ఉండాలని భోజన నిర్వాహకురాలికి సూచించినా నేను వండేది ఇంతే అన్నట్లు సమాధానం చెప్పినట్లు ప్రధాన ఉపాధ్యాయుని అరుణ తెలిపారు. ఆమెపై విద్యాశాఖ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు వెళ్లాయి. ఎస్ఎంసీ కమిటీ కూడా ఆమెను తొలగించాలని తీర్మానం చేశారు. కానీ ఆమె తొలగడం లేదు. ఆమె కుమారుడు పాఠశాలకు వచ్చి ఎమ్మెల్యే మా బంధువు అన్నట్లు బెదిరిస్తున్నట్లు సమాచారం. మరోపక్క తల్లిదండ్రులు మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు కోటేశ్వరమ్మను తొలగించాలని తెగేసి చెబుతున్నారు. ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసి వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని ప్రధాన ఉపాధ్యాయుని అరుణ N3 NEWS చెప్పారు.
ఖేల్ ఖతం దుకాన్ బంద్. వండట్లేదు, మే మేము తినలేకపోతున్నాం. గుడ్డు కూడా సరిగా లేదు, కూర కూడా బాగాలేదు, సరిగా వండట్లేదు. వన్ ఈరోజు వంట మనిషి రాలేదు, టీచర్లే డబ్బులు వేసుకొని మాకు తిండి పెట్టారు.
ఈరోజు ఆయా రాలేదు, అన్నము సరిగ్గా వండట్లేదు, ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నారు. ఈరోజు ఆయా రాలేదని మా మేడం వాళ్ళంతా దొప్పేసుకొని మాకు అన్నం పెట్టించారు.
ఈరోజు ఆయా రాలేదు, అన్నము అన్నము సరిగ్గా వండట్లేదు. ఈరోజు ఈరోజు ఉంటుల్లా
ఉప్పు కారం
ఈరోజు ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నారు.
ఉప్పు కారం ఎక్కువ వేసేస్తున్నారు.
ఈరోజు రాలేదు. మా మేడం వాళ్ళు చాలా డబ్బులు వేసుకొని ఈరోజు మాకు అన్నం అన్నం పెట్టారు.
డబ్బులు అన్నం.
పోయిన సంవత్సరం నుంచి మా పిల్లలు అయితే ఇక్కడ చదువుతున్నారు. ఆ వంట సరిగా చేయడం లేదని చెప్పి మాట్లాడితే మేడంను కూడా ఎదిరించి మాట్లాడుతుంది ఆమె. సరిగా చేయట్లేదు అని ఎంత చెప్తున్నా వినకుండా మేడం ఎదిరించి మాట్లాడుతున్నారు. పోయిన సంవత్సరం నుంచి ఇదే విధంగా జరుగుతుంది. ఆ చేయట్లేదు అని చెప్పి మేము అడిగినప్పుడు ఎమ్మెల్యే గారు మా మనిషి, ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటాము అని అంటుంది. కానీ ఇదే విధంగా చేస్తా ఉంటే పిల్లల ఆరోగ్యం ఏంది అని మేము అడిగిన దాని వలన మా మీదే ఏ సమాధానం చెప్పకుండా ఒక్కొక్కసారి వండుతుంది, ఒక్కొక్కసారి సరిగా పెట్టట్లేదని చెప్పి ఇంటికి వచ్చేస్తున్నారు పిల్లలు కూడా. ఒకసారి మేము బాగా వంట చేయాలని చెప్పి సార్ గారిని అడిగితే సార్ వాళ్ళకి కూడా ఆమె ఎదురు తిరిగి మాట్లాడుతుందని చెప్పి సార్ వాళ్ళు కూడా ఒకసారి అన్నారు. ఈ రోజైతే పది గంటలకల్లా రాగి జావ పిల్లలకు పోయాలా, కానీ పది గంటలకు రాకుండా ఆమె పదకొండు గంటలకు వచ్చి సార్ వాళ్ళని ఎదురు తిరిగి మాట్లాడంగా కూడా సార్ వాళ్ళు డబ్బులు వేసుకొని పిల్లకాయలకి అన్నం అవి పెట్టించారు. అది పెట్టిన పక్షాన పిల్లకాయల పరిస్థితి ఏంది అని చెప్పి మేము సార్ వాళ్ళని అడుగుతున్నాము. సార్ వాళ్ళు కూడా మా గురించి పోరాడుతున్నారు పిల్లల కోసం.
కే శ్రావణి. పిల్లల మీద ఇంత వంట మనిషికి ఇంత శ్రద్ధ లేనప్పుడు ఆమెని తొలగించడం బెస్ట్. అధికారులు కూడా కొద్దిగా అనుకొని ఆమెను తొలగించాలి. పిల్లలకి మాత్రం భోజనం సరిగ్గా ఉండట్లేదు. అదేమనంటే ఇంటికాడ నుంచి ఉప్పు కారం అవి తెచ్చి ఇక్కడ వండుతుంది. స్కూల్లో మాత్రం ఉప్పు కారం ఏమి ఉండవు. ఏదైనా మేడం వాళ్ళు మాట్లాడితే వాళ్ళ కొడుకు వచ్చి మేడం వాళ్ళ మీద గొడవ పెట్టుకొని, మా బాబాయ్ ఇది ఎమ్మెల్యే మాకు చుట్టాము, వాళ్ళకి చెప్తాం వీళ్ళకి చెప్తాం, మీరు ఏమైనా చేసుకోండి, నేను చేసేది చేస్తానని వాళ్ళ కొడుకు వచ్చి బెదిరిస్తున్నాడు. లేకపోతే ఆమెనేమన్నా అడిగామనుకో గట్టిగా, నేను వెళ్ళి చనిపోతాను, రైలు కింద పడి చనిపోతానని బెదిరిస్తుంది.
బాగలేదు, వంట బాగా చేయటం లేదు, కూర అన్నం బాగుండదు, కూర బాగుండలేదు,
అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. ఆ, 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 వద్దులే.
వంట మనిషి బాగాలేదు, వంట బాగా చేయటం లేదు, కూర అసలు బాగా చేయటం లేదు, అన్నం ఏం బాగానే ఉంది, కూర ప్రాబ్లం అవుతుంది.
అన్నా మాట్లాడు.
ఒకసారి టీచర్ నిలబడి చెప్ చెప్తే చేస్తుంది, ఆమె చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళు కారం అన్ని ఉప్పు వేసేస్తుంది. పిల్లకాయలు ఎట్ట తినాలని ఈడ కడుపు నిండుగా తింటే ఇంటికాడ వచ్చి అడగరు కదా వాళ్ళు అన్నము. ఒకవేళ మేము ఉంటే అన్నం పెడతాం, లేదు లేనప్పుడు పరిస్థితి ఏంది పిల్లకాయలది? అది మేము వంట మనిషికి తీసేయాలని చెప్తున్నాం, లేదంటే మా పిల్లకాయ తీసి ఇచ్చేయండి చెప్తున్నాం.
మీ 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 పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు చెప్తున్నారు కదా, గుడ్డు సగం ఉడుకుతుంది సగం ఉడకటం లేదని చెప్తున్నారు.
మీకు ఎలా తెలుసు?
అమ్మ ఈరోజు అన్నం తినలేదమ్మా, కారం ఉంది పడేసాం అంటున్నారు, ఈరోజు అస్సలు తినలేదమ్మా అంటున్నారు. దాన్ని మేము ఉంటప్పుడు మేము పెట్టుకుంటాము, మేము లేనప్పుడు పరిస్థితి ఏంది పిల్లకాయలది?
నా పేరు ఆగూరు అరుణ, పిఎస్హెచ్ఎంగా మోడల్ ప్రైమరీ స్కూల్లో పని వైకుంఠపురం నందు పనిచేస్తున్నాను. ఇక్కడ వంట విషయము అనేది ఒక సమస్య అండి. ఈ సమస్య ఏంటంటే ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఈ సమస్య ఇలాగే ఉందని తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రులు నాకు చెప్పడం జరిగింది. ఈ విషయం ఏంటంటే ఈ విషయంలో కాకుండా చదువుల విషయంలో, పిల్లల క్రమశిక్షణ విషయంలో తెలుసుకుందామని నేను ఇరవై మూడవ తేదీ ఆగస్టు ఇరవై మూడవ తేదీ నేను ఎస్ఎంసి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ఎస్ఎంసి మీటింగ్ నందు ఏంటంటే తల్లిదండ్రులందరూ కలిసి వంట మనిషిని మార్చండి, వంట సరిగా చేయడం లేదని పిల్లలు చెప్తున్నారు అని అన్నారు. నేను కూడా చూశాను, జూన్ నెలలో జూన్ నెల మొత్తం నేను చూశాను, ఆమె సరిగా చేయలేదు. తర్వాత ఎంఈఓ గారికి నేను చెప్పాను, సార్ ఇలా ఉంది విషయము, వంట సరిగా చేయడం లేదని చెప్పారు. చెప్పాను నేను అక్కడికి వెళ్ళి. ఆయన సార్ ఏమన్నారంటే ఒకసారి వాళ్ళకి చెప్పండి, సరిగా చేయమని చెప్పండి అని చెప్పారు. ఆ తర్వాత లేకపోతే ఆమె సరిగా చేయకపోతే ఎస్ఎంసి తీర్మానంలో మార్చుకోండి అని చెప్పారు.
ఈ విషయం ఆమెకు చెప్పాను నేను. జూలై నెల మొత్తం బాగా చేసింది. తర్వాత ఆగస్టు ఏడు రోజులు బాగా చేసింది. తర్వాత నుంచి ఆమె సరిగా చేయలేదు, సరిగా చేయలేదు. ఎందుకు చేయలేదు అని అంటే నేను చేసేది ఇంతే, నేను దగ్గరుండి నూనె కారము ఉప్పు వేయించినప్పుడు మళ్ళీ నేను వచ్చేసిన తర్వాత ఆ కోపంతో ఆమె ఇంకొద్ది కారము ఇంకొద్దిగా ఉప్పు వేసేసి కూర ఉడకకుండా తీసుకొచ్చి అన్నం పెట్టిన రోజు ఉంది, నా సమక్షంలో ఉంది. కాబట్టి పిల్లలకి ఆయన వంట సరిగా చేయాలని చేయించాలని తల్లిదండ్రులు కోరుతూ ఉన్నారు. ఎస్ఎంసీ సభ్యుల సమక్షంలో, పిల్లల తల్లిదండ్రుల సమక్షంలో ఈ వంట మనిషిని మార్చుకోవాలని వాళ్ళు అంటున్నారు, తల్లిదండ్రులు అంటూ ఉన్నారు. ఎంఈఓ గారు ఏమంటే ఎస్ఎంసీ సభ్యుల తరఫున మార్చుకోండి అని చెప్పి ఎంఈఓ గారు అంటున్నారు. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని పై అధికారులను కోరుతున్నాను.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.